హలో ఎవ్రీవన్, ఏమిటా అనుకుంటున్నారు కదా, ఇది ఎక్కడ అనో గెస్ చేసేసారా? ఇది మన సత్తెనపల్లిలో. మన సత్తెనపల్లి అంటే అది మా హోమ్ టౌన్ అన్నమాట. నాకైతే చాలా ఇష్టం అయ్యప్ప స్వామి భజన అంటే. అయ్యప్ప స్వామి భజనే కాదు, నాకు దేవుడి పూజలన్నా దేవుడి భజనలు అన్నా చాలా ఇష్టం. అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఇలా ప్రతి సంవత్సరం చేస్తారు. నేను బిఫోర్ మ్యారేజ్ అయితే మాత్రం తప్పకుండా ఎవ్రీ ఇయర్ మాత్రం కన్ఫామ్గా అయ్యప్ప స్వామి భజన అటెండ్ అయ్యేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నేను టూ టైమ్స్ అయితే వెళ్ళాను. సో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఇక్కడ మేము హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి వెళ్ళడానికి పాసిబుల్ అవ్వలేదు. కానీ నేను మాత్రం ఎవ్రీ ఇయర్ ఇలా చూడడం నాకు చాలా ఇష్టం. ఒక ఇయర్ వేసిన డెకరేషన్ ఇంకొక ఇయర్ అస్సలు ఉండదు. ఎంత డిఫరెంట్ ప్రజలు చూడండి ఎలా వచ్చేస్తున్నారో. అసలు నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. అసలు ఆ వ్యూ చూడాలి అంటే ఎంత అదృష్టమో అనిపిస్తుంది నాకైతే. మీరు కూడా చూసేస్తున్నారు కదా, మీరు అంత దూరం వెళ్ళలేకపోవచ్చేమో, ఈ వీడియో ద్వారా మీ ఊరికి వచ్చేస్తుంది వీడియో, తప్పకుండా చూడండి. మన సత్తెనపల్లి ప్రజలైతే ఆల్మోస్ట్ చూసేసే ఉంటారు, అందుకని నేను చూడని వాళ్ళు కూడా ఈ వీడియో ద్వారా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. Please like, share, subscribe.